చెల్లె బోల్దౌండ్ అయిపోయింది అనే బోల్దౌండ్ అయిపోతే అత్తమ్మకు చాయ్ పెట్టుకొని రా.
సరే అక్క పెట్టుకొస్తా, నువ్వు కూడా తాగుతావు కదా.
అవునే చిన్న కోడలా, చాయ్ తీసుకొని రా. నేను పొద్దున చాయ్ తాగుతాను, నీకు తెలుసు కదా.
ఆ సరే అత్తమ్మ తీసుకొస్తా.
దీనికి చాయ్ పెట్టదే రాదు కానీ చాయ్ పెడతా అంటుంది, ఎట్లా పెడుతుందో చూద్దాం.
ఏంటే ఇంతసేపు బానే నాకు తలకాయ నొత్తుంది, తీసుకురా.
దీని ముఖానికి చాయ్ తెచ్చలే మా ఎక్కువ అంటే ఆగను కూడా అవుతలేదు. తీసుకో అత్తమ్మ.
నాకు ఇయ్యవా చెల్లె?
ఇదిగో అక్క తీసుకో.
నీ మొహం లెక్కనే చేసినావు. నా పెద్ద కోడలు అయితే మంచిగా చేస్తుంది చాయ్.
అసంటప్పుడు మేము పెద్ద కోడలే పెట్టమన్న పోయినా నన్ను ఎందుకు పెట్టమన్నావు మరి?
అది పని చేస్తుంది, కళ్ళు కనపడతలేవానే? ఎప్పుడు చూసినా దానిపైన ఎడతావు.
నిజంగానే చెల్లె అత్తమ్మ చెప్పినట్టు చాయ్ ఏం మంచిలేదు.
అంత మాత్రాలు నన్ను ఎందుకు పెట్టమన్నారు? మీకు చేతుల్లో మరి పెట్టుకొని శాత కాదా?
అత్తమ్మ అంటే గింత కూడా మర్యాద లేదేంది చెల్లె నీకు?
అవునే పెద్ద కోడలు, దానికి అత్తమ్మంటే గౌరవమే లేదు.
మీ ఇద్దరి కోసం కష్టపడి చాయ్ పెట్టుకొచ్చింది, మీరు ఇద్దరు ఒక్కటేనే. ఎంతైనా మీ పెద్ద కోడలు అంటేనే ఇష్టమే నీకు.
ఏమైంది చెల్లె, అత్తమ్మ నిన్ను నన్ను ఒక తీర తీసుకుంటది కదా, ఎందుకట్లా నా మీద ఎడతావు?
మీ ఇద్దన్న రెండు కళ్ళే, నీకు పని చెప్తే గంతగానం తిడతానువేందే?
అవునే, ఎప్పుడు చూసినా మీ పెద్ద కోడల్నే వెనక వేసుకొచ్చుకుంటావు. ఇంకా రెండు కళ్ళని బాగానే చెప్తాను కదా.
ఏందే చెల్లె, అత్తమ్మ నీకు ఇంకా మంచి మాటలు చెప్తా అంటే అత్తమ్మనే తిడతాను.
అత్తమ్మకు మొన్న పింఛను పైసలు పడితే నీకు కొత్త చీర కొనిచ్చింది, నాకేమన్నా కొనిచ్చింది? అందుకే మీరు ఇద్దరు ఒక్కటేనే.
పెద్ద కోడలు చెప్పిందే, పింఛన్ పైసలు పడితే మళ్ళీ నీకు కూడా కొనిస్తానే.
చెల్లె అత్తమ్మ ఏదో ప్రేమ కొద్ది కొనిస్తే గింత కుళ్ళు పెట్టుకున్నవేందే, నీకు కూడా కొనిస్తుంది తీయి.
చీర అంటే ఓని అక్క, మొన్న నీకు ఎర్రగడ్డ జాతరలో గాజులు పెట్టించింది, నాకేమన్నా పెట్టించిందా అని? అందుకే మీరు మీరు ఒక్కటేనే.
అదంటే మొన్న బట్టలు వింటా అంటే గాజులు ఇరిగిపోయినాయే, నీకు బీరువా నిండున్నాయే, మళ్ళీ గాజులు ఎందుకే?
అప్పుడు పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిచ్చి అత్తమ్మ, నీ ముఖానికి ఎప్పుడన్నా గాజులు కొనిచ్చినావా నాకు?
ఏం తెచ్చిందో కోడలా, ముఖం గీకమంటాను. పెద్ద కోడలు చేసినట్టు నువ్వు ఎప్పుడైనా పనులు చేసినావా? మరి నీకు ఎందుకు కొనియాలే?
పొద్దున బోల్లో ఉన్నా చాయ్ పెట్టుకొచ్చిన, ఇంకేం పనులు చేయాలి అత్తమ్మ? మీ కోడలు ఏమైనా పని చేస్తాందా?
ఏందే చెల్లె, ఇవరిదాకా ఆకిలి వచ్చిన నీ కళ్ళకు అవుపియలేదా? పనంతా నేనే చేసిన అంటాను.
ఒక ఆకలి ఉడితేనే అయిపోతుంది అక్క, మిగతా పనులు అన్ని ఎవరు చేయాలి? చేసినారు బాగానే మాట్లాడతాను.
ఏందే చిన్న కోడలా, పెద్దక్క మీదకి బాగానే మాట్లాడతాను, పెద్ద చిన్న అని గౌరవం లేదా?
ఏందత్తమ్మ ఆమెకి అన్ని కొనిస్తావు, ఇంకా ఆమెకే సపోర్ట్ చేస్తానవా?
ఏందే చెల్లె, నీకన్నా ఎక్కువ ఏం కొనిచ్చిల్లు? ఒక చీర రెండు గాజులు కొనిచ్చినందుకే గంతగానం కుళ్ళు పెట్టుకుంటాను.
నీకన్నా ఆయనతో కొనిచ్చి నాకేం కొనియ్యలే, నేనెవరికి చెప్పుకోవాలి ఇంకా?
ఏందే చెల్లె, నీకు ఇంట్లో ఉండబుద్ధి అయితే ఉండు, లేకపోతే లేదు. అత్తమ్మ మీకు బాగా ఒరుతాను.
ఇప్పటిదాకా నువ్వు తిట్టినావు, ఇప్పుడు ఈమె తిడుతాంది. ఇక నేను సపరేట్గా మా ఇంటికి పోతీగా.
పోతే పోని అత్తమ్మ, నేను నీకున్నా కదా, ఇంకోసారి పింఛన్ పైసలు పడితే నాకు బంగారు గాజులు చేపి.
నేను ఇంట్లో పోయింది చూసి బాగానే మాట్లాడుకుంటారు కదా, పింఛన్ పైసలు పడ్డాక బంగారు గాజులు చేపియమంటావు కదా, దానికే బంగారు గాజులు చేపిస్తావు. అత్తమ్మ నాకు చేపియవు, నీ సంగతి చెప్తావు.
ఏంది అత్తమ్మ?
మీరు లొల్లి ఎట్టుగా పెట్టుకుంటారు సర్పంచ్ ఏమంటే సర్పంచ్ చెప్పాలి.
వీళ్ళిద్దరు కలిసి నన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతారు సర్పంచ్ సాబు.
లొల్లి ఇప్పుడు వచ్చినట్లేదు, రేపు పొద్దున యాభై కింద రాలి, అక్కడైతే ఈ లొల్లి వెళ్తుంది.
సరే సర్పంచ్ సార్.
ఆ మీకు గొడవ ఎట్లా వచ్చిందో ఇప్పుడు చెప్పులమ్మా.
దండాలు సర్పంచ్ అయ్యా.
నేనేం పని చేసినా మెచ్చే సర్పంచ్, అన్ని ఆమెకే కొనిస్తా, నాకేం కొనియది.
అవునా అమ్మా, చెప్పేది నిజమేనా?
కాదు సర్పంచ్ గారు, నీ ఇద్దరిని రెండు కళ్ళ లెక్క చూస్తా, అదే వేరైతుంది.
అవును సర్పంచ్ గారు, మా అత్తమ్మ చెప్పింది నిజమే. మీరు చూస్తా ఉండంగానే మా అత్తమ్మని జుట్టు పట్టి కొట్టలేదా?
అవును సర్పంచ్ గారు, నా ఇంటికి అన్ని వీకింది.
అమ్మో వీళ్ళు అన్ని నా మీద ఎక్కించి పుట్టించి చెప్తారు.
అవునా అమ్మ, వాళ్ళు చెప్పింది నిజమేనా? నువ్వు కొట్టినావా?
ఉన్నాయన్ని దానికే పెడతాను సర్పంచ్ గారు, దానికే దాన్ని కొట్టిన నేను.
నువ్వు మీ అత్తమ్మ రోజు తప్పమ్మా, కాదు మీ మూడు రోజులు మాత్రం మా పావు గుర్తు రావాలి, మా పావు గుర్తు రావాలి.
పాము గుర్తుకే మన ఓటు, పాము గుర్తుకే మన ఓటు.
మా మూడోట్లు మీకే కానీ నాకు బంగారు గాజులు కావాలి సర్పంచ్ గారు.
నాకు బంగారు నక్లెస్ కావాలి సర్పంచ్ గారు.
నాకు మూడు వేల పింఛన్ కావాలి సారు.
సర్పంచ్ గారు, మూడోట్ల గురించి చూసినాం అనుకో, మనం ఉన్న పది ఎకరాలు అమ్మాల్సి వస్తుంది. మనకి మూడోట్లు వస్తే మనం పోం పైగా.
హాయ్ ఫ్రెండ్స్, మేము కష్టపడి వీడియోస్ ఇస్తున్నాం కానీ మీరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దీనికి చాయ్ పెట్టడం రాదు కదా.
గట్టిగా మాట్లాడు.
నిజంగానే చెల్లి అత్తమ్మ చెప్పినట్టు ఏం ఛాయ మంచలేదు. అత్తమ్మ అంటే గింత కూడా మర్యాద లేదు.
ఇప్పుడు ఏమన్నా
నిన్ను వస్తారు.
అత్తమ్మ మొన్న నీకు గాజులు అంటే పోనీ అక్క మొన్న.
ఏందే చిన్న కోడలా ముఖం గిక్కమంటాను, చి- పెద్ద కోడలు చేసినట్టు ఎప్పుడైనా?
పొద్దున నేనే పనులు చేస్తా పనులు చేసినా అని చెప్తాను కోడలు వెనకే.
ఏంది చెల్లె, నీకన్నా ఎక్కువ ఏం కొనిచ్చిల్లు?
దానికే బంగారు గాజులు చేపిస్తావా? అత్తమ్మ నాకు చేపియవా?
ఏంది అత్తమ్మకు శిఖ?
లొల్లి ఇప్పుడు వచ్చినట్లేదు, రేపు పొద్దున తీర్మానం కాలేదు కానీ
నేనేం పని చేసినా మెచ్చదాయ గారు అన్ని చి, చి, చి.
అవును సర్పంచ్ గారు, మా అత్తమ్మ చెప్పింది కూడా నిజమే. మా నువ్వు చెప్తా అంటేనే.
అవునా? నువ్వు నువ్వు పెద్దలం కొట్టు తప్పు. నువ్వు పెద్దలం కొట్టు తప్పు కావాలి. మీ మూడో ఒత్తురు మా ఒత్తురు. ఆ, నువ్వు మీ పెద్దలం కొట్లాడతారు. నువ్వు మీ అత్తమ్మ కొట్టు తప్పు కాదు. మీ మూడు ఓట్లు మాత్రం మా పాప కొట్టుకే రావాలి.
పాం గుర్తుకే మన ఓటు, పాం గుర్తుకే మన.
మా మూడోట్లు నీకే అత్తయ్య కన్నా గాజులు చేపిస్తావు బంగారు గాజులు?
నాకు నాకు మా బా- ఛీ.
స్టార్ట్.
మా మూడు ఓట్లు మీకే కానీ నాకు బంగారు గాజు.